Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic stress and fibroids. So అసలు స్ట్రెస్ కి fibroids కి ఏం సంబంధం ఉంది? ఈ మధ్య కాలంలో fibroids అనేది పిల్లలు పుట్టిన వాళ్ళలో, పిల్లలు పుట్టని వాళ్ళలో, టీనేజర్స్ లో కూడా కనిపిస్తుంది. దీనికి గల కాజ్ ఏంటి? అసలు ఈ స్ట్రెస్ అనేది fibroids ని ఎలా కాజ్ చేస్తుంది? డైరెక్ట్ గా కాజ్ చేస్తుందా, ఇండైరెక్ట్ గా కాజ్ చేస్తుందా? తర్వాత స్ట్రెస్ వల్ల వచ్చిన సిమ్టమ్స్ ఏంటి? అసలు స్ట్రెస్ అంటే ఏంటి? టైప్స్ ఏంటి? బెస్ట్ ట్రీట్మెంట్ ఫర్ fibroids అనేది ఏంటి ఏంటి అనేది ఈ వీడియోలో ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's dive into the topic. So what is stress? Stress అనే వర్డ్ మనం చాలా ఈ మధ్యకాలం తెగ వాడేస్తూ ఉన్నాం. అసలు స్ట్రెస్ అనేది ఏంటి, అసలు దాన్ని ఎలా డిఫైన్ చేస్తారనేది చూద్దాం. స్ట్రెస్ అనేది సైకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే it is a feeling of emotional strain, అంటే ఒత్తిడి, స్ట్రెయిన్ are pressure అని అంటాం. ఒత్తిడి, దేనికి ఒత్తిడి కలుగుతుంది? గివెన్ ఛాలెంజ్ కి కానీ, గివెన్ థ్రెట్ కి కానీ, ఏదైనా ఒక థ్రెట్ కండిషన్ లో కానీ, ఒక ఛాలెంజ్ కండిషన్ లో కానీ మనకి ఒత్తిడి కలిగేదాన్ని స్ట్రెస్ అని అంటాం అనమాట. అది మెంటల్ గా, ఇమోషనల్ గా కూడా మన బాడీ ఫీల్ అవుతుంది. So mental or physical tension కింద అది డిపిక్ట్ అవుతుంది. రకరకాల కొంతమందికి కొన్ని కొన్ని వాటికి స్ట్రెస్ అనేది ట్రిగర్ అవుతుంది అనమాట. కొంతమంది కొన్ని కొన్ని వాటికి, కొంతమందికి వర్క్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి పిల్లల్ని రేజ్ చేయాలన్న టెన్షన్ ఉంటుంది, కొంతమందికి ప్రాజెక్ట్ సబ్మిషన్ టెన్షన్స్ ఉంటాయి. అట్లాగా ఏదైనా ఒక పర్సీవ్డ్ ఛాలెంజ్ కి కానీ, లేదు అని అంటే పర్సీవ్డ్ సిచ్యువేషన్ కి కానీ ఒత్తిడి కలుగుతుంది బాడీలో అంటే దాన్ని స్ట్రెస్ అని అంటాం అనమాట. Next, what are the types of stress అనేది తెలుసుకుందాం. స్ట్రెస్ లో కూడా టైప్స్ ఉంటాయంటే ఎస్ అండి. టైప్స్ ఆఫ్ స్ట్రెస్ లో మనం టూ పార్ట్స్ కింద డివైడ్ చేయొచ్చు. ఇక్కడ మనం తెలుసుకునేది మీ అండర్స్టాండింగ్ కోసం చేసిన డివిజన్ అన్నమాట. ఇది సైకియాట్రీ are psychology చదివే వాళ్ళలో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ కింద దీన్ని ఇవాల్యుయేట్ చేస్తూ ఉంటారు. Just for your own understanding మేము దాన్ని సింప్లిఫై చేసి చూపిస్తున్నాం. ఫస్ట్ టైప్ ఆఫ్ స్ట్రెస్ వచ్చేసి సైకలాజికల్ స్ట్రెస్. దీంట్లో మూడు రకాలు ఉంటాయి, acute, episodic and chronic. Second type వచ్చేసి ఫిజికల్ స్ట్రెస్. ఎమోషనల్ స్ట్రెస్ అందరూ వినే ఉంటారు, but what is physical stress? ఏదైనా సరే మన బాడీ ఒత్తిడికి కలుగజేసేదాన్ని స్ట్రెస్ అంటాం కదా. అది ఫిజికల్ అవ్వచ్చు, ఎమోషనల్ అవ్వచ్చు. ఫిజికల్ గా ఎప్పుడు ఒత్తిడి కలుగుతుంది? ఒకటి ఏదైనా జ్వరము, లేదంటే ఏదైనా ఇల్నెస్ వచ్చినప్పుడు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు బాడీకి ఫిజికల్ గా. సెకండ్ థింగ్, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు. ఎస్, ఎక్సర్సైజ్ కూడా బాడీ స్ట్రెస్ కిందనే పర్సీవ్ చేస్తుంది. మరి అది ఎందుకు మంచిది అనేది మనం ఈ వీడియోలో లాస్ట్ ఎండింగ్ కి తెలుసుకుంటాం. ఎందుకు ఎక్సర్సైజ్ అనేది ఈవెన్ దో అది స్ట్రెస్ఫుల్ అయినా కూడా ఎందుకు మంచిది అనేది తెలుసుకుంటాం. సో ఫిజికల్ స్ట్రెస్ అంటే బాడీ ఫిజికల్ గా రిప్రజెంట్ అయ్యే సిమ్టమ్స్ అండ్ లైక్ ఇల్నెస్ కానీ, దెబ్బలు తగలడం, యాక్సిడెంట్ అవ్వడం, లేదు అని అంటే ఏదైనా జ్వరం రావడం, లేదు అంటే ఎక్సర్సైజ్ చేయడం, అది కూడా హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ చేయడం, ఇవన్నిటిని కూడా స్ట్రెస్ కింద పర్సీవ్ చేయొచ్చు. అది కూడా ఫిజికల్ స్ట్రెస్ కింద పర్సీవ్ చేయొచ్చు. మరి emotional stress or psychological stress ని ఎలా పర్సీవ్ చేయొచ్చు ఆర్ ఎట్లా డివైడ్ చేయొచ్చు అని అంటే, ఒకటి అక్యూట్. అక్యూట్ అంటే ఏంటి? ఏదైనా సడన్ గా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బైక్ నడుపుతున్నారు, కార్ నడుపుతున్నారు, సడన్ గా పిల్లో లేదంటే ఆవో లేకపోతే ఒక మనిషి ఎదురొచ్చారు, సడన్ గా బ్రేక్స్ నొక్కుతాం కదా, that is also stress అండి. దాన్ని అక్యూట్ స్ట్రెస్ కింద తీసుకుంటాం అనమాట.
సో ఏదైనా ఒక గివెన్ కండిషన్ సడన్ గా వచ్చి తగ్గిపోతుంది, ఆ స్ట్రెస్ ప్రొలాంగ్ గా మెయింటైన్ అవ్వదు కదండి. ఓకే, ఒక మనిషినో ఒక ఆవునో గుద్దైపోయాం, ఒక కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు, కొంతమందికి కొంతమందికి పది నిమిషాలు, కొంతమందికి అర నిమిషం, కొంతమందికి ఒక నిమిషం వరకు ఆ గుండె దడ గాని, స్వెట్టింగ్ గానీ, కళ్ళు ఇట్లా డైలేట్ అయిపోయి ఉండడం గానీ ఇలాంటి కండిషన్ కనిపిస్తుంది ఒక అర నిమిషం. కొంతమందికి కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళు అయితే గుండె దడ ఒక పది నిమిషాల వరకు ఉండొచ్చు. సో ఇట్లాంటి అక్యూట్ గా ఫారెస్ట్ లో నడుస్తున్నారు, లేదంటే రోడ్ మీద నడుస్తున్నారు, సడన్ గా పులినో సింహాన్నో చూసారు అనుకోండి, అది కూడా అక్యూట్ స్ట్రెస్ అన్నమాట. అంటే సడన్ గా ఇలాంటి సడన్ వాటిని అక్యూట్ అంటాం. Next episodic stress. ఇది ఎవరిలో క్రియేట్ అవుతుంది అని అంటే మంచి లైఫ్ స్టైల్ లేదంటే వెల్ బ్యాలెన్స్ లైఫ్ స్టైల్ లేని వాళ్ళలో. ఎందుకు వెల్ బ్యాలెన్స్ లైఫ్ స్టైల్ తో ఎపిసోడిక్ స్ట్రెస్ ని రిలేట్ చేస్తున్నామంటే, మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, లేదంటే మీరు ఒక పీజీ స్టూడెంట్, లేదు అంటే ఒక స్టూడెంట్, మీకు ఈ పలానా డేట్ కి ఎగ్జామ్ ఉంది, లేదంటే ప్రాజెక్ట్ సబ్మిషన్ ఉంది, లేదంటే ఈ ప్రెజెంటేషన్ ఉంది అని చెప్తారు. ఈ ఉన్న రోజులన్నీ మీరు టైం వేస్ట్ చేసుకుంటూ రేపు ప్రెజెంటేషన్ అన్నప్పుడు నైట్ అంతా స్ట్రెస్ పడతాం కదండి. ఏదైనా ఒక గివెన్ కండిషన్ కి ముందు మనం ఒక రోజు రెండు రోజులు స్ట్రెస్ పడితే దాన్ని ఎపిసోడిక్ స్ట్రెస్ అంటారు. కొంతమందికి పిల్లల్లో ఎగ్జామ్స్ ఉన్నంత కాలం స్ట్రెస్ ఉంటుంది, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నార్మల్ అయిపోతారు. తర్వాత ఎగ్జామ్ రిజల్ట్స్ అన్నప్పుడు స్ట్రెస్ ఉంటుంది, ఎగ్జామ్ రిజల్ట్స్ అయిపోయిన తర్వాత నార్మల్ అయిపోతారు. అట్లా ఏదైనా ప్రాజెక్ట్ సబ్మిషన్ ఉంది, దానికి స్ట్రెస్ పడ, అట్లా ఎపిసోడిక్ గా ఏదైనా ఒక ట్రిగర్ ఫ్యాక్టర్ మధ్య మధ్యలో వస్తే దాన్ని ఎపిసోడిక్ స్ట్రెస్ అని అంటాం. ఇది ఎప్పుడు ప్రాబ్లమాటిక్ అవుతుంది అని అంటే మీకు కంప్లీట్ గా ఈ ప్రాజెక్ట్ సబ్మిషన్స్ కానీ డెడ్ లైన్స్ కానీ కంటిన్యూస్ గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్ ఉన్నాడు, ప్రతి మంత్ ఎండింగ్ వాడికి ఒక ప్రాజెక్ట్ సబ్మిషన్ ఉంది, వాడు మంత్ అంతా ఆడుకుంటూ ఉండి లాస్ట్ టూ డేస్ టెన్షన్ పడ్డాడు అనుకోండి, ఈ ఎపిసోడ్స్ కంటిన్యూస్ గా రిపీట్ అయినా కూడా ఈ అన్హెల్దీ లైఫ్ స్టైల్, ఈ అన్హెల్దీ ఎపిసోడిక్ స్ట్రెస్ వల్ల బాడీలో కొన్ని కొన్ని చేంజెస్ అనేవి జరుగుతాయి. దీన్ని ఎపిసోడిక్ స్ట్రెస్ అని అంటారు. Next chronic stress. Chronic stress ఎవరిలో ఉంటుంది? ఎవరిలో అయితే వాళ్ళ ప్రాబ్లం ఏదైతే లైఫ్ లో ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని ఫేస్ చేసే సిచ్యువేషన్ ఏదైనా అది ప్రొలాంగ్డ్ గా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఇష్టమైన వాళ్ళు వద్దన్నా, లేదంటే ఇష్టమైన వాళ్ళు చనిపోయినా, లేదు అని అంటే ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చింది, దాన్ని రికవర్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, ఇట్లాగా ప్రొలాంగ్డ్ గా ఉండేవి అంటే దీర్ఘకాలంగా ఆరు వారాలు ఏడు వారాల కన్నా ఎక్కువగా ఉండే వాటిని క్రానిక్ స్ట్రెస్ అని అంటాం అన్నమాట. వీటికి బాడీ ఇంకొక రకంగా రెస్పాండ్ అవుతుంది, దాని వల్ల మన బాడీలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అనేవి అరైజ్ అవుతాయి. సో సైకలాజికల్ స్ట్రెస్ లో ఇవి టైప్స్ అండి. Next hormonal changes in stress. So ఈ స్ట్రెస్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఎస్పెషల్లీ ఈ రోజు మనం emotional factors or psychological factors or psychological stress గురించి మాట్లాడుకుంటున్నాం. అది కూడా ఎపిసోడిక్ అండ్ క్రానిక్ గురించి మాట్లాడుకుంటున్నాం అన్నమాట. సో ఇక్కడ హార్మోనల్ చేంజెస్ ఏమేమి జరుగుతాయి స్ట్రెస్ లో ఉన్నప్పుడు? మొదటిది సైకలాజికల్ స్ట్రెస్ లో hormonal changes due to chronic stress or chronic episodic stress. అంటే ప్రతి వన్ మంత్ కి ఆ ఎపిసోడ్ రిపీట్ అవుతుంది, అది more than five times repeat అవుతుంది, అట్లాంటి వాటిని, లేదంటే దీర్ఘకాలంగా ఉండే వాటిని దాంట్లో హార్మోనల్ చేంజెస్ ఏమవుతాయి, అసలు ఈ రీప్రొడక్షన్ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, అసలు అదర్ ఈ ఒక్క హార్మోన్స్ వల్ల ఏ ఏ hormones, female hormones, male hormones కాకుండా ఇంకా అదర్ హార్మోన్స్ ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, తర్వాత మెంటల్ ఇల్నెస్ అనేది ఎలా డెవలప్ అవుతుంది అనేది ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక సైకిల్ గీసానండి. దీంట్లో ఏంటంటే బ్రెయిన్ ఇన్వాల్వ్ అయి ఉంది, thyroid gland and other body parts అనేవి ఇన్వాల్వ్ అయి ఉన్నాయి, female reproductive system or male reproductive system రెండు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. అంటే మేల్స్ లో కానీ ఫీమేల్స్ లో కానీ తీసుకుంటే కిడ్నీ ఇన్వాల్వ్ అయి ఉంది. సో ఇక్కడ chronic stress or chronic episodic stress లో ఏమవుతుంది, అసలు స్ట్రెస్ లో ఏమవుతుంది అనేది ఫస్ట్ తెలుసుకుందాం. అది అక్యూట్ కానివ్వండి, ఎపిసోడిక్ కానివ్వండి, క్రానిక్ కానివ్వండి. వన్స్ బాడీకి ఏదైనా స్ట్రెస్ అంటే థ్రెట్ వచ్చింది, ఛాలెంజ్ వచ్చింది, అప్పుడు బాడీ ఏం చేస్తుందంటే హైపోథాలమస్ పిట్యూటరీ యాక్సిస్ అనేది ఒకటి ఉంటుందండి. అది బ్రెయిన్ లో సిచ్యువేట్ అయి ఉంటుంది. సో ఇది స్ట్రెస్ ని పర్సీవ్ చేసుకొని అక్కడి నుంచి ఒక సిగ్నల్ అనేది పంపిస్తుంది అనమాట. ఆ సిగ్నల్ పంపించడం వల్ల కిడ్నీలో ఒక హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ హార్మోన్ చాలా మంది చాలా కామన్ గా వాడుతున్న కార్టిజాల్ హార్మోన్. సో ఇది బ్రెయిన్ నుంచి ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది, బ్రెయిన్ ఒక పార్ట్ నుంచి ఇంకొక పార్ట్కి ఎట్లా ట్రాన్స్ఫర్ అవుతుంది, అక్కడి నుంచి ఈ ప్రాబ్లమ్స్ ఎలా అరైజ్ అవుతున్నాయి అనేది నెక్స్ట్ స్లైడ్ లో తెలుసుకుందాం. దీంట్లో ఫస్ట్ బేసిక్ చూద్దాం. దీంట్లో ఈ హైపోథాలమిక్ పిట్యూటరీ యాక్సిస్ వల్ల కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో ఈ కార్టిజాల్ అనే హార్మోన్ ఏం చేస్తుంది, అక్యూట్ స్ట్రెస్ లో ఉన్నప్పుడు రిలీజ్ అయ్యి కొంతకాలం ఉండి, అంటే ఒకవేళ ఇది చార్ట్ లాగా తీసుకున్నాం అనుకోండి, ఇట్లా రిలీజ్ అయ్యి పీక్ అయ్యి నార్మల్ అయిపోతుంది. అదే క్రానిక్ స్ట్రెస్ లో తీసుకున్నాం అనుకుంటే సస్టైన్డ్ గా రిలీజ్ ఉంటుంది అనమాట. కార్టిసాల్ అనేది ఒక కార్టికోస్టిరాయిడ్ అండి. సో ఈ హార్మోన్ బాడీలో ఉన్న అన్ని వాటి మీద ప్రభావం చూపిస్తుంది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, ఎక్కువ దీర్ఘకాలంగా ఈ కార్టిజాల్ అనేది రిలీజ్ అవ్వడం వల్ల female reproductive organ especially estrogen, progesterone లో చేంజెస్ రావచ్చు. దాంతో పాటు థైరాయిడ్ లో కూడా చేంజెస్ రావచ్చు కార్టిజాల్ అనేది దీర్ఘకాలంగా రిలీజ్ అయితే. దాంతో పాటు ఓవరాల్ గా బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అయ్యి అక్కడి నుంచి ప్రీ డయాబెటిక్ స్టేజ్ లోకి వెళ్ళి అక్కడి నుంచి డయాబెటిక్ స్టేజ్ లోకి వెళ్ళొచ్చు. దాంతో పాటు హైపర్ టెన్షన్ అంటే హై బీపీ కూడా డెవలప్ అవ్వచ్చు. ఇంకా లివర్ మెల్లమెల్లగా ఫ్యాటీ లివర్ ఇట్లాంటి కండిషన్స్ అన్ని కూడా డెవలప్ అవుతూ ఉంటాయి. సో కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ చేయడం వల్ల ఇంత నష్టం జరుగుతుంటే బాడీ ఎందుకు రిలీజ్ చేస్తుంది? గుర్తుపెట్టుకోండి, కార్టిజాల్ అనే హార్మోన్ యూట్యూబ్ లో చెప్తున్నట్టు కార్టిజాల్ వల్ల అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అనేది అది క్రానిక్ కార్టిజాల్ రిలీజ్ లో అక్యూట్ గా కూడా ఈ కార్టిజాల్ అనేది పనిచేస్తుంది. కార్టిజాల్ అనేది ఒక మంచి హార్మోనే. దీంట్లో ఈ కార్టిజాల్ అనేది సడన్ గా రిలీజ్ అవ్వడం వల్ల ఏమవుతుంది అని అంటే ప్యూపుల్స్ అనేవి డైలేట్ అవుతూ అంటే లైక్ అలర్ట్ గా ఉండడం జరుగుతుంది అనమాట. ఈ అలర్ట్ గా ఉండడంతో పాటు ఇమ్యూనిటీని పెంచుతూ డైజెషన్ పవర్ ని నార్మల్ గా కార్టిజాల్ రిలీజ్ అయితే సడన్ గా అలర్ట్ అయ్యి డైజెషన్ అంత అన్ఇంపార్టెంట్ కదండి. ఏదైనా సింహం వచ్చింది సడన్ గా డైజెషన్ అవసరమా, లెగ్స్ కి పవర్ అవసరమా అంటే లెగ్స్ కి పవరే అవసరం కాబట్టి మజిల్స్ మీద పనిచేస్తుంది, డైజెషన్ ని ఆపేస్తుంది, అవసరమైనవన్నిటిని హార్ట్ రేట్ ని ఇంక్రీజ్ చేయొచ్చు, brain activity or cognitive function లేదు అని అంటే బ్రెయిన్ లో చురుకుతనాన్ని పెంచుతుంది అనమాట ఈ కార్టిజాల్ అనేది. సో ఆ టైంలో మనం బెటర్ గా లాజికల్ గా ఆలోచించగలుగుతాం కార్టిజాల్ రిలీజ్ వల్ల. బట్ ఇది మంచి లైఫ్ స్టైల్ లేని వాళ్ళలో దీర్ఘంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. క్రానిక్ స్ట్రెస్ ఉన్న వాళ్ళలో ఈ దీర్ఘంగా రిలీజ్ అవ్వడం వల్ల, అంటే ఎక్కువ కాలం రిలీజ్ అవ్వడం వల్ల ఏమవుతుంది, ఎక్కువ కాలం రిలీజ్ అయిన వాటిలో ఇమ్యూనిటీ పడిపోయి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఎరైజ్ అయ్యి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనేది దెబ్బతింటూ, థైరాయిడ్ అనేది దెబ్బతింటూ, లివర్ అనేది దెబ్బతింటూ, గ్లూకోజ్ ని ఇంక్రీజ్ చేసేస్తూ అండ్ డయాబెటీస్ మెల్టస్ ని కాజ్ చేస్తుంది. ఇది అక్యూట్ స్టేజ్ లో రిలీజ్ అయినప్పుడు బ్లడ్ సడన్ గా పంప్ అవ్వాలి అండ్ మజిల్స్ అనేవి రన్ చేయాలి పులిని చూసినప్పుడు కదండి. సో రన్ అవ్వాలి అని అంటే దానికి గ్లూకోజ్ కావాలి కదా, సో బ్లడ్ లోపల గ్లూకోజ్ ని పెంచుతుంది ఇది. ఇది క్రానిక్ గా రన్ అవుతున్నప్పుడు బ్లడ్ గ్లూకోజ్ సస్టైన్డ్ గా ఉంటే ఏమవుతుంది, డయాబెటీస్ మెల్టస్ అనేది కాజ్ అవుతుంది. సో ఇది అక్యూట్ గా రిలీజ్ అయితే మంచిదే, బట్ ఇది క్రానిక్ గా రిలీజ్ అవ్వడం వల్ల మనకి ప్రాబ్లం అనేది చూస్తున్నాం అనమాట. ఇది ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్స్ ని ఎలా హార్మ్ చేస్తుంది, అసలు ఈ fibroids కానీ లేదంటే పీసీఓఎస్ ని ఎలా కాజ్ చేస్తుంది అనేది నెక్స్ట్ స్లైడ్ లో చూద్దాం. What are the consequences of stress అంటే స్ట్రెస్ పడడం వల్ల, ఒత్తిడికి గురవడం వల్ల మన బాడీలో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి అనేది ఒకసారి చూద్దాం. మనం ఆల్రెడీ ఇందాక స్లైడ్ లో మాట్లాడుకున్నాం కదండి, కంటిన్యూస్ గా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ అనేది రైజ్ లో ఉంటుంది, డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది, సడన్ గా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ రైజ్ అవ్వడం, తర్వాత పడిపోవడం, అంటే సడన్ గా ఇట్లా ఎనర్జెటిక్ గా అనిపించడం, సడన్ గా ఎనర్జీ డ్రాప్ అయిపోవడం, నీరసంగా ఉండడం, బలం లేకుండా ఉండడం, తర్వాత మజిల్స్ అనేవి క్షీణించకపోవడం, సన్నగా అయిపోవడం, స్కిన్ అనేది సాగి అయిపోవడం, కొలాజన్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోవడం, దాంతో పాటు హెడ్ ఏక్స్ రావడం, నైట్ అంతా మార్నింగ్ అంతా నిద్రగా లెథార్జిక్ గా ఉండి నైట్ అంతా నిద్ర పట్టకపోవడం, మౌత్ లోపల డ్రై అయిపోయి చిన్న చిన్న అల్సర్స్ పొక్కిపోయింది అంటారు కదండి నోరంతా, అలా అయిపోవడము, దాని తర్వాత విటమిన్ అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోవడము, దాంతో పాటు చాలా మందికి మెడ నొప్పి, నడుము నొప్పి వస్తూ ఉంటుంది, ఎస్పెషల్లీ క్రానిక్ స్ట్రెస్ లో ఉన్న వాళ్ళకి. మజిల్ మసాజ్ చేస్తే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే మనం స్ట్రెస్ లో ఉన్నప్పుడు ఇట్లా తెలియకుండానే ఈ మజిల్స్ ని మనం స్ట్రెయిన్ చేస్తాం, దానివల్ల అవి ఇట్లాగా స్ట్రెస్ కి గురై ఉంటాయి. సో మసాజ్ చేయడం వల్ల రిలాక్స్ అవుతాయి. సో వాళ్ళకి సర్వైకల్ స్పాండిలోసిస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాంతో పాటు స్కిన్ అనేది ఎక్కువ ఐజీ లెవెల్స్ ఎక్కువైపోవడం వల్ల ర్యాషెస్ రావడం, రెడ్ అయిపోవడం, దురదలు వచ్చేయడం, బ్లిస్టర్ ఫామ్ అవ్వడం, అండ్ ఎక్కువ స్ట్రెస్ పడే వాళ్ళకి జీఆర్డి అంటే గ్యాస్ట్రో ఇసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అనేది రావడము, అక్యూట్ గ్యాస్ట్రైటిస్ రావడము, దాని తర్వాత హైపర్ టెన్షన్ రావడం, గుండె దడ ఉండడం, యాంగ్జైటీ రావడం, ఊరికేనే కోపం, ఊరికేనే బాధ, ఊరికే ఏడుపు రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయండి స్ట్రెస్ లో ఉన్నప్పుడు. దాంతో పాటు లాంగ్ టర్మ్ గా చూసుకుంటే జుట్టు ఊడిపోవడము, స్కిన్ పాడైపోవడం జరుగుతుంది. ఈ reproductive issues and other health risks అంటే ఈ కార్టిజాల్ అనే హార్మోన్ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ బ్యాలెన్స్ ని డిజరప్ట్ చేసేస్తుంది. దాంతో పాటు థైరాయిడ్ లో కూడా మీరు ఒకవేళ కరెక్ట్ గా చూసుకుంటే గనక దీర్ఘకాలంగా స్ట్రెస్ పడే వాళ్ళలో ఖచ్చితంగా థైరాయిడ్ ప్రాబ్లం ఉంటుందండి. ఎస్పెషల్లీ హైపోథైరాయిడిజం అనేది క్లియర్ గా చూస్తాం, అందుకే బరువు పెరిగిపోవడం అనేది కనిపిస్తూ ఉంటుంది. కార్టిజాల్ లెవెల్ ఎక్కువ అవడం వల్ల మొహం అనేది ఉబ్బిపోవడము, దాని తర్వాత కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చేయడము, పొట్ట చుట్టూ ఫ్యాట్ ఉండడము, వెనకాల ఫ్యాట్ వచ్చేయడము, థై ఏరియాస్ లో ఫ్యాట్ వచ్చేయడము, మెడ నల్లబడిపోవడము, మోకాళ్ళు మోచేతులు నల్లబడిపోవడము, ఇవన్నీ కూడా ఈ కార్టిజాల్ ఎక్కువ అయిపోవడం వల్ల, ఈ హార్మోనల్ డిస్రప్షన్ వల్ల వచ్చిన సిమ్టమ్స్ అండి. Next, relationship between stress and hormones. ఇక్కడ మనం చూసుకుంటే ఈ హైపోథలామస్ దగ్గర మనకి సిఆర్హెచ్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది ఎప్పుడైతే స్ట్రెస్ లో ఉన్నామో. సిఆర్హెచ్ అంటే ఏంటి? కార్టికోట్రోపిన్ రిలీజింగ్ హార్మోన్ అన్నమాట. ఇది ఏం చేస్తుందంటే హైపోథలామస్ ని పిట్యూటరీ గ్లాండ్ రెండు మన బ్రెయిన్ లోనే ఉంటాయి. సో స్ట్రెస్ లో ఉన్నప్పుడు ఏదైనా మన కళ్ళు కానీ లేదు అని అంటే మన చెవులు, అంటే డెడ్ లైన్ ఉంది అనేది ఎవరు పర్సీవ్ చేస్తారు? మన చెవులు పర్సీవ్ చేస్తాయి, అంటే సెన్సరీ ఇన్పుట్ ఇస్తాయి బాడీకి. సో దాన్ని బట్టి బ్రెయిన్ వర్కౌట్ అవుతుంది. పులిని చూసాం, వింటామా చూస్తామా? ఒక్కొక్కసారి గ్రౌలింగ్ వినొచ్చు, కళ్ళతో చూడొచ్చు. సో కళ్ళతో చూసినప్పుడు సెన్సరీ ఇన్పుట్ కానీ, చెవులతో విన్న సెన్సరీ ఇన్పుట్ కానీ, సడన్ గా వేడి నీళ్ళు తాకాము, చేతితో ఉన్న లేదంటే స్కిన్ ద్వారా సెన్సరీ ఇన్పుట్ కానీ బాడీ తీసుకుంటుంది. సో తీసుకున్న తర్వాత ఈ హైపోథలామస్ అనేది సిఆర్హెచ్ ని రిలీజ్ చేస్తుంది. ఈ సిఆర్హెచ్ వెళ్ళి పిట్యూటరీ గ్లాండ్ ని స్టిమ్యులేట్ చేస్తుంది. ఈ పిట్యూటరీ గ్లాండ్ ఏం చేస్తుంది? అడ్రినోకార్టికోట్రోపిక్ హార్మోన్ ఏసిటిహెచ్ ని రిలీజ్ చేస్తుంది. ఏసిటిహెచ్ అనేది కిడ్నీ దగ్గర ఉన్న అడ్రినల్ గ్లాండ్ మీద పనిచేస్తుంది. అడ్రినల్ గ్లాండ్ దగ్గర రిలీజ్ అయినప్పుడు కార్టిసాల్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. సో ఇలాగా మన బాడీ సడన్ గా ఇంత క్విక్, ఇంత క్షణంలో ఇదంతా జరిగిపోతుందండి. అంటే పులిని చూసిన ఒక అరగంట తర్వాత పరిగెట్టాం కదా, so it happens in a fraction of second అనమాట. ఇదంతా కూడా ఇది కార్టిజాల్ రిలీజ్ అవుతుంది. ఈ రిలీజ్ అయిన వెంటనే బాడీ ఏం చేస్తుంది? చురుకైపోతుంది, డైజెషన్ పవర్ తగ్గిపోతుంది అనమాట. బాడీలో మజిల్స్ కి, స్కెలిటల్ మజిల్ కి అన్నిటికీ స్ట్రెంత్ పెరుగుతుంది. ఒకేసారి గ్లూకోజ్ లెవెల్ రైజ్ అవుతుంది. పరిగెట్టేటప్పుడు గ్లూకోజ్ కావాలి కదా, హార్ట్ అనేది పంప్ అవుతుంది. హార్ట్ పంప్ అయి బ్రెయిన్ చురుగ్గా ఉండి కళ్ళు కూడా డైలేట్ అయిపోతాయి. అంటే దీంతో పాటు అడ్రినలిన్ కూడా రిలీజ్ అవుతుంది. సో Stress hormones అన్ని రిలీజ్ అయ్యి బాడీ చురుగ్గా అయిపోయి ఎలా దాక్కోవాలి, ఎలాగా లాజికల్ రీజనింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది అక్యూట్ లో ఉన్నప్పుడు. బట్ కంటిన్యూస్ గా స్ట్రెస్ లో ఉన్నప్పుడు ఏమవుతుంది? బాడీలో గ్లూకోజ్ లెవెల్ రేజ్ లో ఉంటుంది, ప్రీ డయాబెటిక్ స్టేజ్ లోకి వెళ్ళిపోతాము. తర్వాత బాడీ ఏమి స్ట్రెస్ లో ఉన్నప్పుడు నేను చనిపోకుండా ఉండాలంటే ఫ్యాట్ కావాలి నా బాడీకి ఎక్కువ కాలం బతకడానికి, ఫెమైన్ కండిషన్ కింద, ఒక కరువు కండిషన్ కింద బాడీ దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో ఏమవుతుంది? పొట్ట చుట్టూ మనకి ఈ ఫ్యాట్ అనేది అక్యుములేట్ చేసేస్తుంది. మీరు అంతే ఫుడ్ తింటూ ఉంటారు, దానికన్నా తక్కువ కూడా తినొచ్చు డిప్రెషన్ లో ఉన్న వాళ్ళు, బట్ ఊరికే ఫ్యాట్ అయిపోతూ ఉంటారు. ఒంట్లో నీరు శాతం అనేది ఎక్కువైపోతుంది, సోడియం పొటాషియం లెవెల్స్ అనేవి ఎక్కువైపోతాయి, అంటే ఎక్కువ తక్కువ అయిపోతూ ఉంటాయి. ఇమ్యూనిటీ అనేది పడిపోతుంది. ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే మన బాడీని మనమే చంపేసుకునే స్టేజ్కి వెళ్ళిపోతాం అనమాట. సో ఇవన్నీ కూడా ఈ కార్టిజాల్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, అంటే స్ట్రెస్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ బేసిక్ గా. సో ఇది fibroids ని కానీ పీసీఓఎస్ ని కానీ ఎలా కాజ్ చేస్తుంది, ఎస్పెషల్లీ fibroids ని ఎలా కాజ్ చేస్తుంది? ఇది డైరెక్ట్ గా ఫైబ్రాయిడ్ ని కాజ్ చేసేస్తుంది అంటే కాదండి. ఈ కార్టిజాల్ అనే హార్మోన్ దీర్ఘకాలంగా బాడీలో ఉండడం వల్ల ఈస్ట్రోజన్ లో ప్రొజెస్ట్రాన్ లో బ్యాలెన్స్ తప్పిపోతుంది. ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లో బ్యాలెన్స్ తప్పిపోవడమే కాకుండా ఈ కార్టిజాల్ ఎక్కువగా ఫ్యాట్ ని స్టోర్ చేస్తుంది కదండి. సో ఈ స్టోర్ అయ్యేలా హెల్ప్ చేస్తున్నప్పుడు ఈ ఈస్ట్రోజన్ అనేది ఫ్యాట్ లో కూడా డెవలప్ అవుతుందండి, మెటబలైజ్ అవుతుంది అండ్ ఫ్యాట్ లో కూడా ప్రొడక్షన్ అనేది అవుతుంది, ఈ వన్ ప్రొడక్షన్ అవుతుంది. సో ఈస్ట్రోజన్ ఎక్కువైపోయి ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ పడిపోయి ఈ ఈస్ట్రోజన్ ఎక్కువైపోవడం వల్ల ఈస్ట్రోజన్ డామినెన్స్ క్రియేట్ అయ్యి ఫైబ్రాయిడ్ కి దారితీస్తుంది. ఫామ్ అవ్వచ్చు, ఉన్న ఫైబ్రాయిడ్ పెరగచ్చు, ఒక్క ఫైబ్రాయిడ్ పది ఫైబ్రాయిడ్ల కింద అవ్వచ్చు. సో ఇది డైరెక్ట్ గా ఫైబ్రాయిడ్ ని స్టిమ్యులేట్ చేయదు, కానీ ఇండైరెక్ట్ గా ఇలాంటి సైకిల్ ని స్టిమ్యులేట్ అనేది చేస్తుంది. సో ఫీమేల్ ప్రిడామినెన్స్ ఇది ఫీమేల్స్ లో. మేల్స్ లో ఏమవుతుంది? మేల్స్ లో టెస్టోస్టెరాన్ హార్మోన్ మీద ప్రాబ్లం జరిగి సో ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ కానీ, సెమెన్ క్వాలిటీ పడిపోవడం కానీ, ఎజోస్పర్మియా అంటే స్పర్మ్స్ ఉండకపోవడం, లేదంటే ఆలిగోస్పర్మియా స్పర్మ్ కౌంట్ పడిపోవడం, లేదంటే నెక్రోస్పర్మియా స్పర్మ్స్ అనేవి చచ్చిపోయి ఉండడం సిమెన్ లో, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇవంతా కూడా స్ట్రెస్ మేల్ అండ్ ఫీమేల్స్ లో కలిగించే ప్రాబ్లమ్స్ అండి. ఇప్పుడు మనం హోమియోపతిక్ ట్రీట్మెంట్ ఫర్ fibroids కానీ, ఈ హార్మోనల్ చేంజెస్ కానీ, లేదంటే స్ట్రెస్ కి కానీ మాట్లాడుకుందాం. సో హోమియోపతి ట్రీట్మెంట్ స్ట్రెస్ కి ఎలా పనిచేస్తుంది, లేదంటే అసలు హోమియోపతి ట్రీట్మెంట్ ఉందా స్ట్రెస్ కి? ఫస్ట్ థింగ్, స్ట్రెస్ ఎలాంటి స్ట్రెస్ అయినా, అది ఫైనాన్షియల్ స్ట్రెస్ అయినా, లేదంటే లాస్ ఆఫ్ లవ్డ్ వన్స్ అయినా, లేదు అని అంటే బ్రేకప్స్ అయిపోయినా, లేదు అని అంటే you know improper life style ఉన్నా, లేదంటే పెళ్లి తర్వాత ప్రాబ్లమ్స్ ఉన్నా, ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలాగా రియాక్ట్ అవుతుందండి. సో ఇది అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో వాళ్ళు మీ కౌన్సిలింగ్ ఇచ్చుకుంటూ స్లీపింగ్ టాబ్లెట్స్ ఎక్కువగా ప్రిస్క్రైబ్ చేస్తారు, ఈ స్ట్రెస్ ఉన్న వాళ్ళు సరిగా నిద్రపోరు కాబట్టి. But homeopathic form of treatment లో ఇక్కడ మనం నిద్ర మాత్రలు కాకుండా అసలు మీకు స్ట్రెస్ ఎలాగుంది, దేని వల్ల ట్రిగర్ అవుతుంది అనేది కౌన్సిలింగ్ చేసుకుంటూ దాన్ని తగిన మెడిసిన్స్ ఇస్తాము. స్ట్రెస్ కి కూడా హోమియోపతిలో మెడిసిన్స్ ఉన్నాయి, స్ట్రెస్ వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ కి కూడా ఉన్నాయి. అంటే అది మేల్లో స్పర్మ్ క్వాలిటీ పడిపోవడం కానీ, ఫీమేల్స్ లో P C O D, P C O S, fibroid, endometriosis, infertility issues రావడం కానీ, ఫైబ్రాయిడ్ కౌంట్ ఎక్కువ అయిపోవడం అంటే ఎన్ నెంబర్ ఆఫ్ fibroids అయిపోవడం కానీ, ఇలాంటి అన్నిటికీ కూడా తగిన టాబ్లెట్స్ are తగిన మందులు అనేవి మన దగ్గర ఉన్నాయి. సో అందుకనే హోమియోపతిక్ కేసు తీసుకున్నప్పుడు మీకు మీ ఎమోషనల్ వెల్ బీయింగ్ అంటే మీ సైకలాజికల్ గా ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ప్రతి చెప్పే ప్రతి మాటని కేర్ఫుల్ గా నోట్ డౌన్ చేయడం జరుగుతుంది. కొంతమంది స్ట్రెస్ లో సైలెంట్ అయిపోతారు, అంటే ఏం మాట్లాడరు, ఎవరితో ఇది మాట్లాడకుండా సోషల్ గా డిస్టెన్స్ చేసేసుకుంటారు వాళ్ళని వాళ్ళు. దానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయండి. కొంతమంది బ్రేకప్ అయినప్పుడు చాలా సిల్లీగా తీసుకుంటారు, కొంతమంది బ్రేకప్ అయినప్పుడు బాధ పాటలు పెట్టుకుంటూ దాని మీదనే బ్రూడింగ్ చేస్తుంటారు, దానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయి. దాని నుంచి పీసీఓడి డెవలప్ అయినా, దాని నుంచి ఫైబ్రాయిడ్ డెవలప్ అయినా, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, దాని గురించి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఆ ప్రాబ్లం తర్వాత మీకు ఈ ప్రాబ్లం స్టార్ట్ అయి ఉండొచ్చు. సో దానికి తగిన మందులు ఉన్నాయి. సో స్ట్రెస్ ఎలాంటిదైనా దాన్ని డివిజన్ చేసుకొని మీరు ఎట్లా దాన్ని రియాక్ట్ అవుతున్నారు. స్ట్రెస్ ఇద్దరికి ఒకటేలాగా ఉండొచ్చు, ఇద్దరికి ఫైనాన్స్ మ్యాటర్, బట్ ఇద్దరు ఒకటేలా రియాక్ట్ అవ్వాలని లేదు.
సో రియాక్ట్ అయిన వాళ్ళలో కూడా ఇద్దరికి ఒకటే డిసీజ్ రావాలని లేదు. కొంతమందికి ఫైబ్రాయిడ్ రావచ్చు, కొంతమందికి పీసీఓడి రావచ్చు, కొంతమందికి ఎండోమెట్రియోసిస్ రావచ్చు, కొంతమందికి క్యాన్సర్ డెవలప్ అవ్వచ్చు. So depending upon the person perception, వాళ్ళ ససెప్టబిలిటీ, వాళ్ళ మమ్మీ డాడీ ఎట్లా బ్రాటప్ స్టార్టింగ్ నుంచి అందుకే కేసు తీసుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ కేసు తీసుకుని సేఫ్ గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీరున్న ప్రాబ్లమ్ ని తగ్గిస్తూ మీ స్ట్రెస్ ని కౌన్సిల్ చేసుకుంటూ ప్రాబ్లమ్ కి నెక్స్ట్ రికర్ అవ్వకుండా ప్రివెంట్ చేసుకుంటూ ఉన్న ప్రాబ్లమ్ ని రిలీఫ్ చేసుకుంటూ దాన్ని క్యూర్ చేయడం అనేది హోమియోపతిలో జరుగుతుందండి. సో మీరు కనుక ఇలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ లేదు అని అంటే life style changes or stress వల్ల వచ్చిన డిసీజెస్ అది ఏదైనా అయ్యి ఉండొచ్చు, ఒక్కసారి డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోండి. నెక్స్ట్ ప్రికాషన్స్ అండి. సో ప్రికాషన్స్ స్ట్రెస్ కి ఏమేమి తీసుకోవాలి? ఇంతకు ముందు మీరు వీడియో స్టార్టింగ్ లో చూసినట్లయితే ఎక్సర్సైజ్ కూడా బాడీ స్ట్రెస్ కిందనే పర్సీవ్ చేసుకుంటుంది అని చెప్పాం కదండి. మరి ఎక్సర్సైజ్ చేసినప్పుడు స్ట్రెస్ కింద పర్సీవ్ చేసినప్పుడు మనం ఎక్సర్సైజ్ ఎందుకు చేయాలి? ఇది ఒకటి క్వశ్చన్ చాలా మంది అడుగుతుంటారు. స్ట్రెస్ రెడ్యూస్ అవ్వడానికి మనకి ఏం కావాలి? ఎండార్ఫిన్స్ కావాలి, బట్ కార్టిజాల్ కూడా కావాలి. ఎందుకు కార్టిజాల్ కావాలి? ఎక్కువగా high intensity high intensity workouts అని అంటారు. సో ఈ హై ఇంటెన్సిటీ వర్కౌట్స్ లో ఏమవుతుంది అని అంటే కార్టిజాల్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ రిలీజ్ అయిన కార్టిజాల్ ఏం చేస్తుందంటే దీర్ఘకాలంగా, అంటే లైక్ ఒక రోజు వర్కౌట్ చేసి మానేయడం కాదు, if you're working out consistent గా five days in a week or four days in a week consistent గా త్రీ టు సిక్స్ మంత్స్ మీరు వర్కౌట్ చేసినట్లయితే స్ట్రెస్ లో కార్టిజాల్ రిలీజ్ అవుతుంది కదండి, ఆ కార్టిసాల్ ని రిలీజింగ్ కెపబిలిటీ అనేది మేనేజ్ చేసుకోగలుగుతుంది. సో ఎంత రిలీజ్ అవ్వాలి, ఈ స్ట్రెస్ ని ఎట్లా పర్సీవ్ చేయాలి అనేది కాగ్నిటివ్ ఫంక్షన్ పెరుగుతుంది. మీరు క్రానిక్ స్ట్రెస్ లో వర్కౌట్ చేయకుండా అట్లనే ఉంటే మీకు ఆల్జిమర్స్ డిసీజ్ అంటే మతి మరుపు, ఉన్న వాళ్ళ పేర్లు మర్చిపోవడం, ఫర్గెట్ఫుల్నెస్ అనేది డెవలప్ అవుతుంది. బట్ వర్కౌట్ చేయడం వల్ల చురుకుదనం పెరుగుతుంది అనమాట. సో వర్కౌట్ చేసినప్పుడు కూల్ డౌన్ చేపిస్తుంటారు, లేదంటే యోగాలో కాగ్నిటివ్ ఫంక్షన్ పెంచడానికి ఒక కాలు మీద నించోవడము, లేదు అని అంటే ఒక దాని మీద బ్యాలెన్స్ చేయడం, ఈ balancing workouts combination with muscle as well as high intensity, ఈ మూడిటి కాంబినేషన్ చేయాలండి. యోగా ఎందుకు చేయాలి? బ్యాలెన్స్, కాన్సన్ట్రేషన్ పెంచుకోవడానికి యోగా చేయాలి. హై ఇంటెన్సిటీ ఎందుకు చేయాలి? కార్టిజాల్ రిలీజ్ అవ్వడానికి, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవ్వడానికి, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవ్వడానికి, హై ఇంటెన్సిటీ ఎండ్యూరెన్స్ పెంచడానికి చేయాలి. మూడోది మజిల్ వర్కౌట్స్. మజిల్ ఎందుకు బిల్డ్ చేయాలి? గుర్తుపెట్టుకోండి, కార్టిజాల్ అనేది ఎక్కువగా బ్లడ్ షుగర్ ని కాజ్ చేస్తుంది. బ్లడ్ షుగర్ ని కన్జ్యూమ్ చేసేది బ్రెయిన్, మజిల్. ఎక్కువగా మజిల్ మీరు బిల్డ్ చేసుకున్నట్లయితే అది మాక్సిమం బ్లడ్ షుగర్ ని అబ్జర్వ్ చేస్తుంది. So blood sugar muscle absorb చేస్తున్నప్పుడు ఏమవుతుంది? బ్లడ్ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. సో ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళైనా, డయాబెటీస్ ప్రీ డయాబెటిక్ స్టేజ్ లో ఉన్న వాళ్ళైనా, క్రానిక్ స్ట్రెస్ లో ఉన్న వాళ్ళైనా ఈ మూడు వర్కౌట్లు గుర్తుపెట్టుకోండి. Combination of this workouts is very important. ఒకటే రకం వర్కౌట్ ఎప్పుడు చేయకూడదండి.
కార్డియో ఫర్ ఎండ్యూరెన్స్ అంటే హార్ట్ రేట్, లంగ్ రేట్ పెంచడానికి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి హై ఇంటెన్సిటీ వర్కౌట్స్ అంటే కార్డియో వర్కౌట్స్. దాని తర్వాత muscle building workouts, blood glucose level ని మానిటర్ చేసి డయాబెటీస్ ని తగ్గించడానికి. అండ్ మూడోది కాన్సన్ట్రేషన్ పెంచడానికి యోగా కానీ రకరకాల ఆసనాలు కానీ, బ్యాలెన్సింగ్ వర్కౌట్స్ అంటే పిలాటేస్ కానీ, మధ్య కాలంలో వచ్చిన పిలాటేస్ కానీ, లేదు అని అంటే ఏదైనా రెసిస్టెన్స్ బ్యాండ్స్ చేసినవి కానీ, లేదు అంటే యోగాలో ఒక కాలు మీద లేకపోతే నెక్ మీద కొన్ని ఆసనాలు ఉంటాయి, ఆ బ్యాలెన్సింగ్ పోస్చర్స్ అవి చేసినప్పుడు ఈ స్ట్రెస్ అనేది మెల్లమెల్లగా తగ్గిపోతూ స్ట్రెస్ ని అంటే బయట ఇన్న వార్తని బాడీ మానిటర్ చేసుకుని తక్కువగా హార్మోన్స్ కరెక్ట్ గా రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో ఇది చాలా మటుకి చాలా మందికి తెలీదు. సో ఇది ఒక్కసారి గుర్తు చేసుకోండి. వర్కౌట్ అంటే జుంబాకు ఎవ్రీడే వెళ్ళిపోవడము, లేదంటే వెంట వెంటనే వెయిట్స్ లిఫ్ట్ చేసేయడం అలా కాదు. It is a combination. బాడీలో కాంబినేషన్ వర్కౌట్స్ చేస్తేనే ఇది వర్కౌట్ అవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ వర్కౌట్ చేయడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గుకుంటూ డయాబెటీస్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. దాంతో పాటు టెస్టోస్టెరోన్ లెవెల్ అనేది మంచిగా ఉంటూ ఈస్ట్రోజన్ లెవెల్ అనేది వెల్ బ్యాలెన్స్డ్ గా ఉండడం వల్ల మీ స్పర్మ్ కౌంట్ కానీ, మీ ఓవ్యులేషన్ అంటే ఓవం ఎగ్ రిలీజ్ అయ్యే పద్ధతి కానీ క్లారిటీ ఉంటుంది. బాడీకి కూడా కరెక్ట్ గా రిలీజ్ చేసే కెపబిలిటీ అనేది పెరుగుతుంది అనమాట. ఫర్టిలిటీ కూడా పెరుగుతుందండి ఈ ఎక్సర్సైజెస్ మంచి డైట్ వల్ల. అండ్ థైరాయిడ్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. దాంతో పాటు ఈ గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్, చాలా మంది స్ట్రెస్ లో ఉన్న వాళ్ళు grade one fatty liver common అండి. సో ఈ గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ కూడా రివర్స్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. అడిషనల్ గా గుర్తుపెట్టుకోండి, వర్కౌట్ ఒక్కటే కాదండి, స్ట్రెస్ కి స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా పిల్లల్ని కనాలి లేదంటే టీనేజర్ అమ్మాయిల దగ్గర నుంచి ఫార్టీ ఫైవ్ ఏజ్ వచ్చే వాళ్ళకి nine hours of sleep important. అబ్బాయిలకు కూడా అంతే eight hours of sleep important అండి. ఎస్పెషల్లీ ఉమెన్ కి వన్ అవర్ ఎక్స్ట్రా ఇంపార్టెంట్ ఉంటుంది. ఈ మూడు స్లీప్ అనేది రెండు మేనేజ్ చేసుకోగలిగితే మంచి స్లీప్ తో పాటు ఎక్సర్సైజ్ అండ్ మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల ఈ స్ట్రెస్ తగ్గుతూ మీ డిసీజెస్ అనేది చాలా వాటి వరకు ప్రికాషనరీ మెజర్స్ కింద తీసుకోవచ్చు, ఉన్న వాటిని కూడా తగ్గించవచ్చు. ఒకవేళ కనుక మీరు fibroids కానీ లేదంటే పీసీఓఎస్, హార్మోనల్ చేంజెస్ స్ట్రెస్ వల్ల సఫర్ అవుతూ ఉంటే దాన్ని లైట్ గా తీసుకోకండి. ఎందుకంటే దాని వల్ల థైరాయిడ్ రావచ్చు, దాని వల్ల fibroids రావచ్చు, fibroids పెరిగిపోయి రకరకాల డిసీజెస్ అంటే ఎండోమెట్రియోసిస్, పీసీఓడి ఇట్లా కాంబినేషన్ కింద అయిపోవచ్చు. మేల్స్ లో అయితే స్పర్మ్ కౌంట్ పడిపోవడము, ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ రావడము, దాని తర్వాత నెక్రోస్పర్మియా ఉండడం అంటే ఉన్న స్పర్మ్స్ కూడా చచ్చిపోవడము, చచ్చిపోయిన స్పర్మ్సే ప్రొడ్యూస్ చేయడం కూడా జరుగుతుంది. సో ఇలాంటివన్నీ కాంబినేషన్ ఉన్నప్పుడు డ్రగ్స్ కానీ ఈ డిసీజ్ ని ట్రీట్ చేయడం కానీ టైం పడుతుంది, ప్రోగ్నోసిస్ కూడా అంత మంచిగా ఉండదు. సో స్టార్టింగ్ స్టేజ్ లో కనుక మీ డాక్టర్ ని అప్రోచ్ అయితే బెటర్ రిజల్ట్ అనేది ఉంటుంది. అది fibroids లో అయినా సరే, మేల్ ఆర్ ఫీమేల్ ఇద్దరులో ఎవరిలో అయినా సరే. మీరు కనుక fibroids లేదు అని అంటే endometriosis, P C O D, infertility issues, bulky uterus, dysmenorrhoea ఇలాంటి వాటి దేనితోనా సఫర్ అవుతుంటే, లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నా కూడా Fidicus Homeopathy is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ ఆప్షన్స్ లో రెండు రకాలు ఉన్నాయండి, online consultation and offline or in person consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ లో ఉంటే మాతో డైరెక్ట్ గా వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దగ్గరలో లేరు, లేకపోతే టైమింగ్ సెట్ అవ్వట్లేదు అని అంటే ఆన్లైన్ లో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ ప్రాబ్లమ్ ని తగ్గట్టు ఇన్వెస్టిగేషన్స్ అడగడం జరుగుతుంది. మీ దగ్గర ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు, లేదంటే చేయించుకొని షేర్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే three to five and across the globe ఇంకెక్కడైనా ఉంటే four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. ఇది బిజినెస్ డేస్ అండి, గుర్తుపెట్టుకోండి. మీరు కనుక మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దాంతోపాటు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, infertility issues, pregnancy issues, endometriosis, adenomyosis లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ దేంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. అసలు హోమియోపతినే ఎందుకనేది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం ఈ వీడియోలో, ఎలా ఇది పనిచేస్తుందో కూడా డిస్కస్ చేసుకున్నాం. బట్ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health. Not only that, ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తున్నాం. ఈ వీడియో చేయడానికి కూడా it's an awareness program and also మనకి ఆల్రెడీ కేసెస్ ఏదైతే స్ట్రెస్ వల్ల వచ్చిన fibroids కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన పీసీఓడీస్ కానీ, టీనేజర్స్ లో డెవలప్ అయ్యే ఫీమేల్ ప్రాబ్లమ్స్ ని కానీ మంచి సక్సెస్ రేట్ తో ట్రీట్ చేయడం జరుగుతుందండి. వెరీ హై సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీకు మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీకు దేని వల్ల ఇది వచ్చింది అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా క్వీరీస్ ఉన్నాయి లేదంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు హెల్త్ని చూస్ చేసుకోవాలి, క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి హెల్దీ లైఫ్ కావాలి అని అనుకుంటే మాత్రం choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.